రేవంత్ రెడ్డి ఫ్లైట్ మీద వస్తాడు, ఫ్లైట్లో వెళ్ళిపోతాడు. కానీ ఇంతవరకు ఒక విలేజ్కి రాలేడు, ఎక్కడ రాలేడు. ఏం అభివృద్ధి అనేది మా ఇంతకుముందు kcr ఉన్నప్పుడే అభివృద్ధి, kcr ఉన్నప్పుడే ఉన్న పనులే అమలవుతున్నాయి. ఆయన కొత్తగా చేసింది ఏం లేదు, ఆయన ఏడ్చింది ఏం లేదు, జీరో. రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, యావి లేవు. అన్నిటికీ జై జై రామ్ రామ్ అంటున్నాడు అంతే, ఏం లేదు. ఇప్పుడు పబ్లిక్ అనేటోళ్ళు ఏం చేస్తున్నారు అంటే, మొన్న చంద్రవంశ కాడ ఒక మీటింగ్ పెద్ద ఎత్తున ప్రోగ్రామ్ నడిచింది. ఆ ప్రోగ్రామ్ కాడ టికా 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 పడతా అంటని చెప్పి టికా టికా లేదు, నా టకా టకా లేదు. ఇంతవరకు అద్దెకు రెండోళ్ళకే పడ్డాయి కానీ ఎక్కడ రెండోళ్ళకి లేదే లేదు అసలు. ఏం లేదు. పబ్లిక్ ఇప్పుడు ఇంతవరకు మా kcr ఉండింటే ఇంతవరకు రైతు బంధు అనేది పడుతుండే, మాకు లాగోడికి అనేది 3 సార్లు పడుతుండే ఇప్పటి వరకు. ఇన్ని 3 సార్లు మూడు అంటే ఇప్పుడు ఆ ఐదు వందల 15,000 ఒక రైతుకు బాకీ ఉన్నాడు ఇప్పుడు.
రైతులకు రేవంత్ రెడ్డి బాగున్నాడు.
రేవంత్ రెడ్డి రైతులకు బాకీ ఉన్నాడు. kcr ఉంటే ఇప్పటి వరకు జనాలు అనేటోళ్ళు మా ఇక రియల్ ఎస్టేట్ భూముల రేట్లు అనేటివి పూరా జీరో పడిపోయినాయి. ఏం లేదు, భూముల రేట్లు పడిపోయినాయి. రైతులు ఏడుస్తున్నారు. ఇప్పుడు కౌలు చేసుకునేట కౌలు రైతులకు కూడా ఇస్తున్నాడు. కౌలు రైతులు లేదు, యా రైతులు లేదు, ఎవ్వరికి ఇస్తలేడు. ఉండ సొంత భూమి ఎకరా ఉండోళ్ళకు కూడా ఇస్తలేడు రైతు బంధు. ఆయన ఏం డెవలప్ చేస్తాడు, ఏం చేస్తాడు? అక్కడ హైదరాబాద్ అతనే ఉన్నాడు కానీ ఇతను రాడే రాడు. హైదరాబాద్ వచ్చిండు అనుకో ఫ్లైట్ మీద వస్తాడు, ఆడ
కొడంగల్ ఫ్లైట్ మీద వచ్చి ఫ్లైట్ మీద వెళ్ళిపోతారా?
ఫ్లైట్ మీద వెళ్ళిపోతాడు. కోస్గి కొడంగల్ ఎక్కడ రావాలన్నా ఫ్లైట్ మీద వస్తాడు, ఫ్లైట్ మీద వెళ్ళిపోతాడు అంతే. ఆయన ఏం లేదు, ఇంతవరకు 0% ఏం అభివృద్ధి అనేదే లేదు. నరేందర్ రెడ్డి ఉన్నప్పుడు ఉన్న పనులే అవే నడుస్తున్నాయి. కానీ ఇక కొన్ని రోడ్లు తవ్విండు పెట్టిండు అట్లే ఉండే అవి. అది సూపులకేమో గిడికెళ్ళకి అంత దూరం వేసిండు, అతల ఇక జీరో. ఇప్పుడు కొత్తూరు రోడ్డు ఈడ నాగేడపల్లి నుంచి కొత్తూరు, ఆ కొత్తూరు కొద్ది దూరం పోతే కొద్ది దూరం వరకు వేసిండు, అతల బంద్ చేసిండు. ఇంకా వేరే ఊళ్ళో ఆడకపోతే కొద్ది దూరం వేసిండు, బంద్ చేసిండు. ఎందుకంటే ఈ జనాలు పోయేటోళ్ళు చూసేటోళ్ళు ఏమైందంటే జర దూరం పోయే వరకు అరే వేసిండు అన్నట్లు, అతల పోతే ఏం లేదు.
మరి ఎట్లయితే ఎట్లనే మరి
పైన పటారం లోన లోటారం అన్నట్లు ఉన్నది సంసారం అంతే.
ఎట్లుంది?
పైన పటారం లోన లోటారం. పైన చూస్తే టూప్ టాప్ ఎన్నో హామీలు ఇచ్చే, ఎన్నో హామీలు వాయ్, అన్ని వాయ్, అంత వాయ్.
ఇప్పుడు రైతు భరోసా గ్రామానికి ఎంచుకుంటూ ఇస్తా ఉన్నారట కదా.
ఒక పైలట్ ప్రాజెక్టు అనేది ఎంచుకున్నాడు ఆయన. ఇప్పుడు ఒక మండలంకు ఒక విలేజ్, అదే ఒక విలేజ్ ఏది అంటే మా బొమ్రస్పేట మండల పరంగా అయితే నాగిరెడ్డిపల్లి, ఇక కోస్గి ఏమో చంద్రవంశ, కొడంగల్ ఏదేదో మనకు అంత ఐడియా లేదు. కానీ కాకపోయినా ఇక అట్లా ఒక మండలంకు ఒక విలేజ్ ఎంచుకున్నాడు.
మరి మిగతా ఊర్ల పరిస్థితి ఏంది?
ఆ ఊళ్ళో కూడా ఏంటంటే 70% పడ్డాయి, మిగతాళ్ళకి వల్లేవు, మళ్ళీ 30% వల్లేదు.
ఎందుకు ఎన్ని గొర్రెలు మరి రైతులకు?
ఆయనకి తెలవాలి, మాటలు చెప్పిండు, తొర్రలు పెట్టిండు, ఏం లేదు.
ఇప్పుడు మీ కొడంగల్ రైతులు మీరు తిడతా ఉన్నారు.
మేము మా కాన్స్టిట్యున్సీ సీఎం కాన్స్టిట్యున్సీ కాబట్టి ఏమో అభివృద్ధి చేస్తాడని ఒక ఆశతోటి జనాలు అనేటోళ్ళు ఓట్లు వేసినారు. కానీ లేకపోతే ఇట్లా అంటే ఇప్పుడు వస్తే కూడా ఎంత ఊపుతో ఉన్నారు పబ్లిక్ అంటే, అరే వీడిని వస్తే కొట్టే లెవెల్లో ఉన్నారు అన్నట్లు రేవంత్ రెడ్డిని. అట్లా ఉండదు జనాలకు వస్తే. వాళ్ళ అన్న ఏం లేకుండా కూడా ఆయన ఎస్కాట్ వేసుకుంటాడు, తిరుగుతాడు కుయ్యా కుయ్యా, ఎవడు ఆపడు, ఏం చేయడు. ఎవడన్నా వస్తే పక్కకు దొబ్బుతారు. కానీ ఓన్లీ లీడర్లే, లీడర్లతోనే మాట్లాడతాడు, వెళ్ళిపోతాడు. మా నరేందర్ అని ఉంటే ప్రతి విలేజ్ కాదు ఏమో ఉన్నా వచ్చి పెళ్ళి ఉన్నా చిన్న దావతులు ఏమున్నా అని కూడా ఆయన వచ్చి ప్రతి ఒక్కరిని ఆదుకునేటోడు. వచ్చి చూసి చెప్తే చాలు, చెప్తే వాలిపోతాడు అంతే ఆయన నరేందర్ రెడ్డి.